తెలుగు తేజం యువ శాస్త్రవేత్త అశ్వినికి అరుదైన గౌరవం దక్కింది. భౌతికంగా దూరమైన ఆమె చేసిన పరిశోధనలు, కృషి, ప్రతిభ పాటవాలకి చక్కటి గుర్తింపు లభించింది. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థిని దివంగత డాక్టర్ అశ్విని పేరిట జాతీయ స్థాయిలో కొత్త శనగ వంగడం విడుదలైంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనున్న గెజెట్ నోటిఫికేషన్లో ఆ వంగడాన్ని పొందుపరచనున్నారు.
ఖమ్మం జిల్లా అశ్వరావుపేట వ్యవసాయ కళాశాల బీఎస్సీ అగ్రికల్చర్ పూర్వ విద్యార్థి అశ్విని హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ పట్టా అందుకున్నారు. తన విస్తృత పరిశోధనలు, కృషి ప్రతిభకు గుర్తింపుగా ఆమె పేరిట ఢిల్లీలోని ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తాజాగా కొత్త శనగ వంగడం విడుదల చేసింది. Pusa chickpea four zero three seven అనే పేరును నోటిఫై చేసిన కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ను పంపించింది. ఢిల్లీలో ఐఏఆర్ఐలో పీజీ చేసిన సమయంలో శనగ వంగడాల సృష్టిపై అశ్విని పరిశోధనలు చేశారు. పీజీ పూర్తయిన తర్వాత ఇక్రిశాట్లో పీహెచ్డీ చేశారు. ఆ సమయంలో చిక్పీ వంగడాల పరిశోధనలపై విస్తృత పరిశోధనలు చేశారు. శాస్త్రవేత్తగా ఎంపికైన తర్వాత నార్మ్లో జరిగిన Foundation Course of Agricultural Research సర్వీసెస్లో జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచారు. రాయ్పూర్లోని National Institute of Biotic Stress మేనేజ్మెంట్లో శాస్త్రవేత్తగా చేరిన ఆమె అనతి కాలంలోనే శనగపై విస్తృత పరిశోధనలు చేసి ఖ్యాతి సాధించారు. ఈ నేపథ్యంలో ఐసీఏఆర్ ఐఏఆర్ఐ అశ్విని పేరిట Pusa chickpea four zero three seven అనే వంగడం విడుదల చేసింది. డాక్టర్ అశ్విని స్వస్థలం ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం గంగారం తండా. చదువుల్లో మేటిగా నిలిచి ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లోని ఐసీఏఆర్లో శాస్త్రవేత్తగా విధుల్లో చేరింది. బంగారు భవిష్యత్తు కోసం సుదీర్ఘకాలం అంచెలంచెలుగా ఎదిగిన ఆమె ప్రస్తుతం భౌతికంగా దూరమైంది. గతేడాది సెప్టెంబర్ రెండున వరంగల్ జిల్లా పురుషోత్తమయ్యగూడెం వద్ద ఆకేరువాగు వరద ఉధృతికి ఆమె ప్రయాణిస్తున్న కారు కొట్టుకుపోవడంతో మరణించింది. అశ్విని ప్రతిభకు గుర్తింపుగా యూనివర్సిటీలో ఏదైనా భవనానికి ఆమె పేరు పెట్టాలని విద్యార్థులు ఆందోళనలు చేశారు. ఆ డిమాండ్ల నేపథ్యంలో అశ్విని పేరిట కేంద్రం శనగ వంగడం విడుదల చేసింది. అశ్విని పేరిట శనగ వంగడం విడుదలపై యూనివర్సిటీ విద్యార్థులు సహా స్వగ్రామంలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.